మీడియా మిత్రులకి నమస్కారం. నేను మీ రాముగౌడ్, ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ. ఈరోజు ఎక్కడ చూసినా రైతులు యూరియా కోసం రోడ్లపైకి ఎక్కి నిరసన తెలుపుతున్న న్యూసే. ఈరోజు ప్రింట్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా అదే సమస్య. ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఏదైతే తెలంగాణ కోసం పోరాటం చేశామో, మన నీళ్లు మనకు కావాలి, మన నిధులు మనకు కావాలనే ఆ కొట్లాట ఎక్కడికి పోయింది? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు రైతు లైన్లో నిలబడి వర్షమనక, ఎండనక, వాననక ఈరోజు లైన్లో నిలబడి యూరియాల కోసం, యూరియా బస్తాల కోసం వేచి చూసే పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఏర్పడింది. మరి ఎక్కడికి పోయిరు బీజేపీ ఎంపీలు? మరి ఎక్కడికి వెళ్ళిరు కాంగ్రెస్ ఎంపీలు? ఏమైంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆమ్ ఆద్మీ పార్టీ అడుగుతుంది. మిమ్మల్ని కేంద్ర ప్రభుత్వం కేంద్రానికి ఎందుకు పంపించారు మీరు ఎంపీలు తెలంగాణ నుంచి వెళ్ళి, ఇటు కాంగ్రెస్ నుంచి, ఇటు బీజేపీ నుంచి, మిగతా పార్టీల నుంచి వెళ్ళి? ఈరోజు తెలంగాణ పైన సమస్యలు వస్తే, రైతాంగమే కావచ్చు, ఏ సమస్యలు వచ్చినా కూడా మా కోసం మీరు మాట్లాడతారని కదా మిమ్మల్ని ఈరోజు గెలిపించి పార్లమెంటుకు పంపించింది. గెలిచిన తర్వాత మీ ఆటలు మీవే, మీ పాటలు మీవే. ఈరోజు తెలంగాణలో రైతన్న గోస ఈ సర్కారుకు తగులుతుందనేది నిజం. ఆ గోసలో కొట్టుకపోయి తప్పకుండా ఈ ప్రభుత్వాలు కూలుతాయనేది కూడా నిజం. ఎందుకోసమంటే ఈరోజు దేశంలో రైతన్న పండించిన పంటతో దేశం బాగుపడుతుంది, ప్రపంచం కూడా బాగుపడుతుంది. అటువంటి రైతన్నను గనక మనం ఇబ్బందుల పాలు గురి చేస్తే ఆ పాపం ఈరోజు ఇక్కడున్న ప్రభుత్వాలదే, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు.